కొంచెం జరగండి.
వీడెందుకు అయిపోయి.
జోహార్ పోతుగంటి పేరయ్య,
జోహార్ జోహార్ పోతుగంటి పేరయ్య, జోహార్ పోతుగంటి పేరయ్య.
మీరా ఏం చేస్తాను వెనక వచ్చి ఎందుకురా మీరు బంధు మీరు లేకపోతే ఎట్లా?
జోహార్ పీరయ్య, జోహార్ పీరయ్య, జోహార్ పీరయ్య, జోహార్ పీరయ్య, పీరయ్య అమర్ రహే, అమర్ రహే పీరయ్య, పీరయ్య, పీరయ్య.
జోహార్ పోతుగంటి పేరయ్య, జోహార్ పోతుగంటి పేరయ్య.
బాబు గోవర్ధన్ అన్న, మీరు కొద్దిగా ప్లేస్ ఇస్తే వాళ్ళ కొడుకు ఉన్నాడు వెనక. ఆ. తీరా ఆర్ట్స్ కాలేజ్
కొంచెం వాళ్ళకు వాళ్ళకి అవకాశం
ఫస్ట్ ఫ్యామిలీ.
బయట వాళ్ళు రండి,
చిన్న పీరా
ఫ్యామిలీ మెంబర్స్
అయ్యన్న మన అయ్యన్న అయ్యన్న మన
కూర్చోబెట్టండి.
ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఉండండి.
ఏయ్, పీరా.
రండి.
జరుపుకోండి, కొద్దిగా జరుపుకోండి.
ఫస్ట్ ఫ్యామిలీ చిన్న పీరా
ఫ్యామిలీ మెంబర్స్
కాదర్ అయ్యన్న మనం అయ్యన్న అయ్యన్న మనం
వచ్చేయండి అమ్మా. ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం ఉండండి అక్కడ.
పీరా
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా బాధాకరమైన విషయం. కడప జిల్లా నందమూరి బాలకృష్ణ అభిమాని సంఘ అధ్యక్షులు, నందమూరి వంశానికి నమ్మిన బంటు, అలాగే తెలుగుదేశం పార్టీకి నమ్మిన బంటు అకాల మృత్యువు చెందడం మా అందరికీ కూడా బాధాకరం. ఎందుకంటే మాతో కలిసి మెలిసి అందరితో ఆడుతూ పాడుతూ తిరిగిన వ్యక్తి ఒక్క తూరుగా లేరంటే మేము జీర్ణించుకోలేకున్నాం. ఎందుకంటే మేము బంధువులు పోయినప్పుడు, అన్నదమ్ములు పోయినప్పుడు అంత బాధపడలేదు. కానీ ఒక పీరయ్య అంటే ఒక మాకు అన్న తమ్మునితో సమానం. మా అందరితో కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నట్టు వ్యక్తి ఏ తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా అటువంటి కార్యక్రమాలు ముందుండి పాల్గొని కేసులు పెట్టినా కూడా, జైలుకి వెళ్ళినా కూడా ఎక్కడా సంకోచించకుండా జంకోకుండా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్న వ్యక్తి మహాత్ముడు పీరయ్య గారు. మరి అదేవిధంగా అకాల మృత్యువు మా అందరినీ కలిసివేస్తూ ఉంది. అదేవిధంగా పార్టీ వాళ్ళు కూడా మరి నందమూరి బాలయ్య బాబు కూడా స్పందించడం, అదేవిధంగా మరి నందమూరి రామకృష్ణ గారిని అదే పనిగా నువ్వు వెళ్ళాలా, మనవాడు, మన పార్టీ వాడు, నా అభిమాని, నా జిల్లా అధ్యక్షుడు కోల్పోయినాను, నేను రాలేకపోతున్నాను, అదేవిధంగా అతన్ని పంపడం జరిగింది. ఆయన అదే పనిగా రావడము, ఇక్కడ దాదాపు రెండు మూడు గంటలు వాళ్ళ కుటుంబ సభ్యులతో గడపడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఏదేమైనా సరే నందమూరి కుటుంబం మన పోతుగంటి పీరయ్యకి అండగా ఉంటుంది. అదేవిధంగా ఆయనకు ఎల్లవెల్లలా మేము కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా వెన్నంటూ ఉంటామని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు కూడా మేము భరోసా ఇస్తున్నాం.
పోతుగంటి పీరయ్య గారు చనిపోయినాడని చెప్పి వినగానే కడప జిల్లాలోనే ఎన్టీఆర్, బాలకృష్ణ అందరి అభిమానులు శోక సముద్రంలో మునిగిపోయారు. ఎందుకంటే పీరయ్య అనే వ్యక్తి అందరి హృదయాల్లో ఉన్నాడు. ఆయన ఏ కార్యక్రమం చేసినా నందమూరి వంశీయుల కార్యక్రమాలంటే ముందుంటాడు. ఆయన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో ఎవరికి తెలియకపోయినా ఆయన దేంట్లో కూడా ఆ కుటుంబానికి లోటు లేకుండా ఆయన పబ్లిసిటీ కానీ ఆయన వాళ్ళను ముందుకు తేవడం కానీ ఏ విధంగా చేస్తే బాగుంటుందనే పద్ధతిలో చేసేవాడు. ఈరోజు నిజంగా ఆయన చనిపోవడం తెలుగుదేశం పార్టీకే కాదు, ఏ బాలకృష్ణ అభిమానులకే కాదు, ఎన్టీఆర్ అభిమానులకే కాదు, ఈ జిల్లాలో అందరూ కూడా తెలుగుదేశం ప్రతి కుటుంబ సభ్యుడు కూడా బాధపడుతున్నాడు. కాబట్టి ఆయన చనిపోయినందుకు మనం అంతకన్నా ఏం చేయలేదు. పార్టీ అండగా ఉంటుంది, మేము ఎప్పుడూ అండగా ఉంటాం, మా హృదయంలో ఉంటాడు, మాలో ఒకటిగా ఆయన తిరిగేవాడు. ఇటువంటి పరిస్థితి మాకు వస్తుందని మేము ఎప్పుడు కూడా ఊహించలేము. కాబట్టి ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు అయితేనేమి ఆయన ఆత్మ శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం, ఆ అల్లాను ప్రార్థిస్తున్నాం. తప్పకుండా ఆయనకు ఏ విధంగా సహాయ సహకారాలు పార్టీ మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఆపరేషన్ ఫెయిల్ అయింది అది దేవుడు, అది మనం చెప్పలేము కదా. నిజంగా ఫెయిల్ అయిందా పాస్ అయిందా? డాక్టర్ కూడా మంచి డాక్టరు, కడపలో ఉన్నతమైన డాక్టరు. ఎప్పు నిజమే, అది ఏం జరిగిందో ఆయన టైం బాగాలే, అంతకన్నా మనం చెప్పగలిగింది ఏం లేదు. కాబట్టి టైం బాగాలేదు కాబట్టి చనిపోయాడు. డాక్టర్ది తప్ప ఇంకోటి తప్ప అనేది మనం చెప్పలేము. కానీ డాక్టర్ కూడా చాలా పెద్ద డాక్టరు, మంచి డాక్టరు, ఇటువంటి ఆపరేషన్ దండిగా చేసిన డాక్టరు. అయితే మన బ్యాడ్ లక్ అంతే. పీరా.
రోజు చాలా బాధాకరమైన రోజు. ముఖ్యంగా నాకు స్నేహితుడు, తమ్ముడితో సమానం. నలభై ఏళ్ల రాజకీయంగా వయసులో పెద్దోని నేను. అతని జీవితంలో ఇదే రవీంద్రనగర్లో ఇక్కడ ఒక సైకిల్ షాప్తో స్టార్ట్ చేసి బాలయ్య బాబు గారి అభిమానిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు సంపాదించడం జరిగింది. కానీ రాజకీయాలు వేరు, స్నేహం వేరు. రాజకీయాలు ఐదు సంవత్సరాలకు ఒకరోజే ఎలక్షన్ జరుగుతుంది. మిగిలినది కడపలో ఒక సానుభూతి, కడపలో ఒక మంచితనం, కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా ఉంటాం. కాబట్టి నేను నా యొక్క స్నేహితుడు మరణం చాలా బాధాకరం, చాలా శోచనీయం. అల్లాహ్ తాలా అతనికి జన్నత్లో స్థానం కల్పించాలని, వారి కుటుంబ సభ్యులకు ధైర్యం అందించాలని, వారి కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఒక స్నేహితుడిగా నేను తెలియజేసుకుంటున్నాను.
వెంకట గురుమూర్తి, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్. నా ప్రియమిత్రుడు పోతుగంటి పీరయ్య గారు. మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఉపాధి హామీ మండలికి సభ్యులుగా అంటే డైరెక్టర్లుగా పనిచేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా మేము కలిసి ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ గత తెలుగుదేశం హయాంలో చేసిన పెండింగ్ బిల్లులు ఏవైతే ఉండే మూడు వేల కోట్ల బిల్లుల్ని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి దారి మళ్లిస్తే దానికోసం న్యాయ పోరాటం చేసి మూడు వేల కోట్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పనులు చేసిన వాటి వాళ్ళకి ఇప్పించడంలో కీలక పాత్ర వహించాడు మా సోదరుడు పీరయ్య గారు. ముఖ్యంగా నెలలో ఇరవై రోజులు జాతీయ కార్యాలయంలో ఉండి వచ్చిన వాళ్ళందరూ కూడా రిసీవ్ చేసుకుని వాళ్ళ కష్టసుఖాలు విని ఆ కేసులన్నీ కూడా మా లీగల్ సెల్ ద్వారా పెద్ద ఎత్తున పోరాటం చేసి డబ్బులు ఇప్పించేదని విశేష కృషి చేశారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళినప్పుడు ఆయన ఒక నల్లబట్టలు వేసుకుని చెప్పులు కూడా వేసుకోకుండా చేశారు. తెలుగుదేశం జాతీయ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు అక్కడ వీరోచితంగా ఆయన పోరాడితే ఆయన్ని కొట్టారు. ఆ రోజున ఆయన కొట్టారు. కొన్ని వందల మంది వచ్చినా సరే భయపడకుండా గేటు దగ్గరికి వెళ్ళి, అందరూ లోన్ ఉంటే గేటు దగ్గరికి వెళ్ళి పోరాటం చేశాడు. నిజంగా పీరయ్య గారు మాకు ఒక ఆప్తుడు. నిజంగా మాకు ఈరోజు చాలా బాధగా ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల పాటు సుదీర్ఘంగా సొంత అన్నదమ్ముళ్ళ కలిసిమెలిసి ఉండడం. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ అన్న, నందమూరి తారక రామారావు గారన్నా, నందమూరి బాలకృష్ణ గారన్నా, చంద్రబాబు నాయుడు గారన్నా, లోకేష్ బాబు గారన్నా ప్రాణం ఇచ్చేటువంటి మనిషి. ఈరోజు నిజంగా చిన్న ప్రాబ్లం లేకుండా మా దగ్గర నుంచి భగవంతుడు మాయం చేశాడని మాకు బాధ అనిపిస్తూ ఉంది. కాబట్టి పార్టీ, తెలుగుదేశం పార్టీ వారి కుటుంబానికి అండగా ఉంటుంది. ఈ రోజున అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ నందమూరి రామకృష్ణ గారు స్వయంగా ఇక్కడికి వచ్చి మరి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడటం, ఇవన్నీ కూడా చూడటం నిజంగా కూడా మరి ఆ నందమూరి కుటుంబ అభిమానిగా మరి ఆయన ఉన్నందుకు సాక్షాత్ వాళ్ళ బిడ్డే వచ్చి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని చేయటం అనేది చాలా సంతోషం. మరి అదేవిధంగా నందమూరి బాలకృష్ణ అభిమానులు కూడా ఇవాళ చాలామంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే సాక్షాత్తు రామకృష్ణ బాబు గారే ఇక్కడికి వచ్చారనేది చాలా ఆనందం పడతా ఉన్నారు. మరి ఇది నిజంగా అంటే నమ్మినటువంటి వ్యక్తులకి మరి ప్రాణం ఇచ్చేటువంటి వంశం నందమూరి నారా వంశం. ఆనాడు ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఇవాళ వాళ్ళ బిడ్డలు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కార్యకర్తలను కాపాడుకోవడంలో వాళ్ళకు వాళ్లే సాటి. నిజంగా పీరయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని పీరయ్య గారి జ్ఞాపకార్థం మరి ఒక సంతాప సభను కూడా మేము అమరావతిలో, కడపలో కూడా ఏర్పాటు చేస్తాం. ఆయన గుర్తుగా కూడా ఏదైనా చేయమని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని, ఎందుకంటే ఒక కరుడు గట్టిన కార్యకర్త, ఆ ఆ జన్మ బ్రహ్మచారిగా ఉన్నటువంటి వ్యక్తి, కేవలం పెళ్లి కూడా చేసుకోకుండా పార్టీకి జీవితాంకితం చేశాడు. కాబట్టి అలాంటి వ్యక్తి పేరు మీద ఏదన్నా చేయమని మేము చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారిని అడుగుతాం.
వీరయ్య గారి మరణం తీరని లోటు. ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మేము గత పది సంవత్సరంలో కూడా ఆయన అంతా కలిసి మేము ప్రయాణం చేస్తున్నాం. ఎట్లంటే మేము స్టేట్ కౌన్సిల్ మెంబర్గా, ఎం ఎంజీఎన్ఆర్ఈజీఎస్ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా మేమంతా కూడా ఒక గ్రూప్గా చంద్రబాబు నాయుడు గారు దానికి చైర్మన్గా ఉంటే మేము కౌన్సిల్ మెంబర్లుగా ఉన్నాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా తిరిగి ఈ పనులన్నీ కూడా చు చురుగ్గా పాల్గొని చేపించడం, దానికి చాలా ఇంట్రెస్ట్గా పెరే గారు మాకన్నా ముందు వచ్చి చేసేవాడు. ఇటువంటి ఆయన పార్టీకి ఈరోజు చాలా లోటు, తీరని లోటు, ఆయన లేని లోటు చాలా బాధాకరమైన విషయం. ఈ మేము చాలా చింతిస్తున్నాం. ఈయన ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.